తూర్పుగోదావరి జిల్లా గోకవరం మందపాటి సతీష్ వార్డు మెంబర్ సచివాలయం కన్వీనర్ గా వైసీపీలో పనిచేస్తూ తాజాగా వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. తమ దళిత వర్గంతో కలిసి ఈ నెల 25వ తారీఖున విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలోకి చేరనున్నారు. సతీష్ వ్యక్తిగత కారణాల వల్ల వైసీపీని వీడిస్తున్నానని, ముఖ్యంగా కారణాలు ఏమీ లేవని తెలిపారు. తనకు రాజకీయ భవిష్యత్తును కల్పించిన వరసాల ప్రసాద్కు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
అలాగే సచివాలయం 3 కన్వీనర్గా కూడా పదవి చేస్తూ ఉన్నాను. నా వ్యక్తిగత విషయాల వల్ల అనేకమైన కారణాలు నేను పార్టీకి సేవలు అందించలేకపోతున్నాను. అందువలన నేను పార్టీకి రాజీనామా చేశాను. నా రాజీనామా లేఖను జగ్గంపేట కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి తోట నరసింహ గారికి, గోకవరం మండల పార్టీ అధ్యక్షులు పాటి రామారికి కూడా నా రాజీనామా లేఖను వాట్సాప్ ద్వారా కూడా పంపించడం జరిగింది. నా రాజీనామా లేఖను. మరీ ముఖ్యంగా మీకు మాట చెప్పాలండి. ఈరోజు నేను రాజకీయాల్లోకి వచ్చానంటే నాకు రాజకీయ గురువు ఎవరు ఉన్నారంటే ఒక వసల ప్రసాద్ గారే. వసల ప్రసాద్ గారి వల్ల నేను రాజకీయాల్లోకి వచ్చాను. వసల ప్రసాద్ గారు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. వసల ప్రసాద్ గారి ఛానల్లో నేను వార్డు నెంబర్గా కూడా గెలిచాను. గెలిచి మా వార్డులో ఎవరు కూడా కంబాసిని గారి నాయకత్వంలో, వసల ప్రసాద్ గారి నాయకత్వంలో వారు ఏ రీతిగా స్టెప్ తీసుకుంటే మేమందరూ కూడా ఆ రీతిగా స్టెప్ తీసుకోవడానికి అందరూ కలిసి ఉన్నామని చెప్పేసి
కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం దళితుల ఐక్యత దళితుల ఐక్యత దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.